గౌరవ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రజలకు, తిరుపతి పట్టణ ప్రజలకు, తిరుమల వాసులకు సేవ చేయాలనే భాగ్యం కల్పించిన మూడు పార్టీల అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, అదేవిధంగా తిరుపతి పట్టణ, చిత్తూరు, తిరుపతి జిల్లా అధ్యక్షులు గౌరవ సోదరులు డాక్టర్ హరిప్రసాద్ గారు కూడా, హరిప్రసాద్ గారికి నమస్కారాలు చేసుకుంటూ, తిరుపతి పట్టణ తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ ఆఫీసు కమ్ రెసిడెన్స్ ఇక్కడ ఈరోజు పూజలు వేసి ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి కార్యకలాపాలు ఇక్కడే జనసేన, తెలుగుదేశం, బీజేపీ పట్టణ కార్యక్రమాలు ఈ రోజు నుంచి కూడా ఇక్కడ ప్రారంభమవుతున్నాయి. ఇక్కడే కింద ఆఫీసు, పైన రెసిడెన్స్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 24 గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే అవకాశాన్ని కోసమే ఇక్కడ మనం నిర్ణయం తీసుకున్నాం. ఈ కాన్స్టిట్యున్సీలో కొందరు నాన్ లోకల్ అనేసి కూడా చెప్పడం జరిగింది. కొంతమంది వైసీపీ కోవర్ట్లు. మాకు పద్మావతిపురంలో 2000 సంవత్సరంలోనే ఇల్లు కొన్నాము, అక్కడే ఉన్నాము. అక్కడే ప్రజారాజ్యం పార్టీ ఆఫీసు గౌరవ చిరంజీవి గారు కూడా ప్రారంభించడం జరిగింది. అదే నేను హౌస్లో ఇప్పటికి కూడా హౌస్ అట్లే ఉంది. వ్యాపారాలు ఇక్కడే జరుగుతున్నాయి. నేను ఇక్కడే గత 40-45 సంవత్సరాలుగా మున్సిపల్ కాంట్రాక్టర్గా, టీటీడీ కాంట్రాక్టర్గా, పబ్లిక్ హెల్త్ కాంట్రాక్టర్గా, ఆర్ఎండ్బి కాంట్రాక్టర్గా, అంతేకాకుండా క్లాస్ 1 కాంట్రాక్టర్గా తిరుపతి, చిత్తూరు జిల్లాలో అన్ని చోట్ల కూడా 14 నియోజకవర్గాలలో కూడా ప్రభుత్వ నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను. జిల్లా అధ్యక్షుడిగా కూడా మూడు పార్టీలలో తెలుగుదేశం, ప్రజారాజ్యం, వైసీపీ మూడు పార్టీలలో కూడా జిల్లా అధ్యక్షుల అనుభవం కూడా అపారంగా ఉంది. అంతేకాకుండా ప్రతి రోడ్డు, ప్రతి విలేజ్, ప్రతి పట్టణము అన్నింటినీ కూడా ప్రతి పబ్లిక్తో కూడా మంచి అవనాభావ సంబంధాలు గత 35 సంవత్సరాలుగా కొనసాగించుకుంటున్నాను. ఇది చిత్తూరు జిల్లాలో ఒక భాగమే.
జిల్లా ఒకటే కాబట్టి చిత్తూరు జిల్లాలో ఒక భాగం ఇది. కొందరు అపోహలు సృష్టించారు. అవన్నింటినీ కూడా మా పార్టీలో కానీ ఉండే వాళ్ళతో కూడా అందరితో మాట్లాడి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధి విధానాలు తీసుకొని వాళ్లకు అనుగుణంగా ఈ పట్టణాన్ని అందరూ కలుపుకొని అభివృద్ధికి ముందుకు పోవాలనే ఒక దృక్పథంతో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు నచ్చి ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఆయన నమ్మకాల్ని వమ్ము చేయకుండా ఆయన ఆశయాల్ని కాపాడుకునే బాధ్యత నాకు చాలా బాధ్యత పెట్టారు. దాన్ని తప్పకుండా కాపాడుకుంటాను. అంతేగాని గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ పాలనలో అభివృద్ధిలో చేసుకుంటూ, అభివృద్ధితో పాటు పదింతలు దోపిడీలు చేసుకుంటూ, దౌర్జన్యాలు చేసుకుంటూ, అక్రమాలు చేసుకుంటూ తిరుపతి దైవ క్షేత్రాన్ని, పుణ్యక్షేత్రాన్ని, తిరుపతి తిరుమల పుణ్యక్షేత్రాన్ని ఒక గంజాయి వ్యాపారంగా మార్చేసి, ఒక డ్రగ్స్ వ్యాపారంగా మార్చేసి, అక్రమ సంపాదనలు సంపాదించుకొని దొడ్డిదారిలో మళ్ళా అక్రమంగా సంపాదించిన దాంట్లో మళ్ళా ఎన్నికలకు నిలవాలనేసి కూడా మళ్ళా ఆలోచిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల్లో, ఇంతకుముందు 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా తిరుపతి పట్టణంలో ఎటువంటి వాతావరణం ఉన్నది ఒకసారి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో వాతావరణం ఎలా మారింది? ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక బోర్ వేసుకోవాలనుకున్నా, నిన్న ఒక చిన్న సంఘటన చూసాం. ఒక బోర్ వేసుకుంటే ఒక ఇల్లు కట్టుకునే చిన్న సామాన్యుడు, వ్యాపారం చేసుకునేవాడు, చిన్న మధ్య తరహా కుటుంబంలో బోర్ వేసుకుంటే బోరు కూడా ఆపేసి దాన్ని కూడా ఆపడం ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న అక్కడున్న కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యే అనుచరుడని చెప్పుకుంటూ వీరరంగం సృష్టించిన ఇది కూడా నిన్ననే చూసాం. ఇటువంటివి ఎన్నో ఈ 5 సంవత్సరాల కాలంలో జరిగింది. దయచేసి ఇటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు అరికట్టేదానికోసం మేమందరం కలిసికట్టుగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరం కూడా ఒక ఆధ్యాత్మికంగా ఈ నగరాన్ని తీర్చిదిద్ది అన్ని రంగులతో అందరికీ అందుబాటులో ఉండి తీర్చిదిద్దుతామనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇంకా అభివృద్ధి చేయాల్సినవి చాలా. తిరుపతి పట్టణం రోజుకు 1,00,000 మంది యాత్రికులు భగవంతుడి దర్శనం కోసం, కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఇబ్బందులు లేకుండా వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆయన అనుగ్రహంతో ఆయన ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత కూడా Janasena party, Telugu Desam party, BJP party తీసుకుంటుందనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, తిరుపతి పట్టణ ప్రజలకు అందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, దయచేసి ఇక్కడ పార్టీ ఆఫీసు కింద ఫ్లోర్ ఉంది, పైన రెసిడెన్స్ ఉంది, ఇక్కడే ఉంటాం. 24 గంటల సేపు మేము ఇక్కడే ఉంటాం. ఖచ్చితంగా 24 గంటలకు అందుబాటులో ఉండి ఎవరికి ఏ ఇబ్బందులు జరిగినా నేను ముందుండి ఆ ఇబ్బందులన్నీ తీరుస్తాననేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ కృతజ్ఞతలు కూడా వచ్చిన మీ పత్రికా విలేకరులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దూరంగా ఉన్నారు. ఎందుకని నాకు ఆఫర్ రావట్లేదా?
దూరంగా ఏం లేదు, టీడీపీ నాయకులు మీ ఇందాకనే చెప్పిన వాళ్ళు టీడీపీ ఇప్పుడు పొత్తులో భాగంగా ఇది జనసేనకు వచ్చింది. తిరుపతి పట్టణం 72 సీట్లలో గ్రేటర్ రాయలసీమలో రాయలసీమ 4 జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం 6 జిల్లాలు కలిపి పొత్తులో భాగంగా, కూటమిలో భాగంగా ఒక సీటు తిరుపతి సీటు వచ్చింది. మీకు అందరికీ కూడా తెలుసు, బీజేపీ ఒక్కరోజు ముందు కూడా బీజేపీకి ఇచ్చారనేసి కూడా మీరే టీవీలలో మేము కూడా చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలుస్తారు అనేసి కూడా మేము అందరూ అనుకున్నారు. అందులో భాగంగా ఈ యొక్క స్థానం పొత్తులో భాగంగా జనసేనకు అలాట్ అయింది. అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ తెలుగుదేశానికి, బీజేపీకి మద్దతు పలుకుతూ ఉంది. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కష్టపడారు, వాళ్ళకు కూడా మాకు రాలేదనే ఒక భావన వాళ్ళ మనసులో ఉంది. ఆ భావనను వాళ్ళ అధినాయకులు, మేము జనసేన నాయకులు హరిప్రసాద్ అందరూ కూడా, మేము కూడా నిన్న అందరి దగ్గర కలిసి వచ్చాము. అందరూ కూడా సుముఖంగా ఉన్నారు. నేను అధినాయకులు ఎట్లా చెప్పారు, కరెక్టే మీరు చెప్పింది, ఇది పొత్తుల భాగంగా.